Hi viewers, good morning, welcome back to my channel. ఈరోజు మీకు నేను ఒక కొత్త రెసిపీ చూపిస్తున్నాను. అదేంటి అంటే కద్దు కా కీర్. చూసారా, కద్దు అంటే సొరకాయ అండి. సొరకాయతో మీకు పాయసం చేసి చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, నాతో పాటు వచ్చేసేయండి. కమాన్. ఫస్ట్ని ఒక లేత సొరకాయని తీసుకోవాలండి. తీసుకొని దాన్ని పీల్ చేసేసి చక్కగా అలాగా కోరుకోవాలండి. అలా చూసారా, చక్కగా అలా కోరాలి మెత్తగా బాగా. దీనికి ఎంత లేతగా ఉంటే అంత టేస్టీగా ఉంటుందండి కద్దు కా కీరు. చక్కగా స్మూత్గా దాన్ని కోరాలండి కొబ్బరిలాగా. ఇట్లాంటి మరిన్ని మీకు రెసిపీస్ చూపిస్తానండి. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలా కోరిన తర్వాత స్టవ్ మీద ఒక కళాయి పెట్టి ఒక 2 స్పూన్స్ నెయ్యి వేయాలండి. నెయ్యి వేసి దాంట్లో డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. ఫస్ట్ మనకి ఏ పాయసం అన్న ముందు కావాల్సిన ఏంటంటే డ్రై ఫ్రూట్సే కదా. బాదం, జీడిపప్పు, కిస్మిస్, పిస్తా అండ్ గుమ్మడి గింజలు. ఓకేనండి, ఏవైనా వేసుకోవచ్చండి. పుచ్చగింజలు వేసుకోవచ్చు, గుమ్మడి గింజలు వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్లో ఏదైనా వేసుకోవచ్చు మనకి అవైలబిలిటీని బట్టి. అవి చక్కగా నెయ్యిలో దోరగా వేయించుకోవాలండి. బాగా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. చాలా దోరగా సిమ్లో పెట్టి వేయించుకోవాలండి, హైలో పెట్టకూడదు. ఎందుకంటే కిస్మిస్ త్వరగా మాడిపోతాయి హైలో పెడితే. అందుకని సిమ్లో పెట్టుకొని లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట వాటిని. అలా వేయించుకున్న తర్వాత అవి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు ఎంత చక్కగా రోస్ట్ అయ్యాయో, చాలా బాగున్నాయి కదా. అవి అలాగా కూడా తినేసేయచ్చండి. నేనైతే పాయసం చేస్తే అది అయ్యేలోపు ఈ డ్రై ఫ్రూట్స్ అయిపోతాయి. అంత ఇష్టం అనమాట నాకు డ్రై ఫ్రూట్స్ అంటే. ఇప్పుడు అదే కళాయిలో ఇంకొంచెం గీ వేసుకొని మనం ఇప్పుడు ఇందాక తురుముకున్న సొరకాయ ఉంది చూసారా, దాన్ని వేసి లైట్గా దాన్ని కూడా, దాంట్లో సొరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందా, అందులో లేత సొరకాయ కాబట్టి ఇంకా వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. ఆ వాటర్ మొత్తం ఇంకిపోయేలాగా ఆ నెయ్యిలో చక్కగా వేయించుకోవాలన్నమాట. చూసారా ఎలాగుందో, గ్రీనిష్గా ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి.
అలాగ వేయించుకుంటూ ఉండాలండి. సిమ్లోనే పెట్టాలి, ఎప్పుడు హైలో పెట్టకూడదు. మనకి నెయ్యి సరిపోలేదు అనుకుంటే మళ్ళీ ఇంకొక స్పూన్ వేసుకొని యాడ్ చేసుకోవచ్చు. అంతేకాని దాని కళాయిలో నెయ్యి లేకుండా అయితే అలా వేయించకూడదు. అది మాడు వాసనలాగా అది ఒక టైప్లో వచ్చిద్దండి. అందుకే నెయ్యి కొంచెం, దీనికి స్వీట్ కాబట్టి నెయ్యి ఎక్కువగానే ఉండాలి. ఓకే, అలా బాగా వేయించుకోవాలి. ప్లీజ్ అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎంతమందికి మీకు ఈ కద్దు కా కీర్ తెలుసో కామెంట్ చేయండి. ఓకేనా? అలాగే ఇంకా దోరగా వేయించుకోవాలండి బాగా. అలా రోస్ట్ అయిన తర్వాత అందులో అప్పుడు మనం మిల్క్ పోసుకోవాలన్నమాట. కొంచెం రోస్ట్ అయిన చూసారా, అందులోని వాటర్ కంటెంట్ అంతా ఇంకిపోయింది. ఇంకొంచెం సిమ్లో అలాగ పెట్టి 2 యాలకులు కొద్దిగా కచ్చపచ్చ దంచేసి దాంట్లో వేసుకోవాలి. ఎందుకంటే ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది ఇలాచీ ఫ్లేవరు. స్వీట్ కదా, ఏ స్వీట్లోనైనా జస్ట్ ఇలాచి ఒక రెండు, ఒకటి కానీ రెండు కానీ వేసుకున్నామంటే ఆ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ వేరే లెవెల్లో ఉంటుంది కదండి. మీకు తెలియంది ఏముందిలేండి, అన్నీ అంత స్వీట్స్ చేసుకునే వాళ్ళు చాలామందికి ఇది ఒక ఐడియా ఉండే ఉంటుంది. బాగా అలా వేయించుకోవాలండి. దగ్గరికి అడుగంటకుండా వేయించుకోవాలండి. సిమ్లోనే పెట్టాలి ఎప్పుడు. ఇప్పుడు అలా డ్రై రోస్ట్ అయిన దాంట్లో మనం చిక్కటి పాలు ఆ కంటెంట్కి తగ్గట్టు పోసుకోవాలండి. మనం ఎంత ఉందో, అంటే మనం సొరకాయది ఎంత తీసుకున్నామో ఎంత ఉందో అది మునిగే వరకు ఆ పాలు పోసుకోవాలన్నమాట. అప్పుడు ఆ మిల్క్లో దాన్ని ఉడికించాలి. చూసారు ఎలా చక్కగా ఉడుకుతుందో, అలా ఉడకాలండి. ఉడికిన తర్వాత దాంట్లో మనం షుగర్ కానీ షుగర్ పౌడర్ కానీ యాడ్ చేసుకోవాలి. నేనైతే షుగర్ పౌడర్ చేసింది అది యాడ్ చేసాము. టేస్ట్కి తగ్గట్టు స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ చేసుకోండి, లేదు తక్కువగా తిన్నామన్న వాళ్ళు తక్కువే వేసుకోండి. కొంతమంది ఇది బెల్లంతో కూడా చేసుకోవచ్చండి. కొద్దిగా షుగర్ కంప్లైంట్స్ ఇవి ఉన్నవాళ్ళు పర్వాలేదు, బెల్లంతో కూడా చేసుకొని తినేయచ్చు, ఇంకా టేస్టీగా ఉంటుంది. అలా దగ్గరికి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అలా అలా పైన వేసుకోవాలన్నమాట. చూసారా, వేడి వేడి కద్దు కా కీర్ రెడీ. ఇప్పుడు దాన్ని మనము ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని మళ్ళీ పైన దాంతో డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవచ్చు. చూసారండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మీకు కనుక నా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మంచి మంచి వీడియోలు మీకు పెడతాను. ఓకేనా? Thank you అండి. Thank you so much.